అసలు పాస్టర్ అనే పదానికి ఈ క్రైస్తవ సమాజానికి అర్థమే తెలియదు తెలుసా? పాస్టర్ జాన్ పాల్ అని ఒక ఆయన ఉంటాడు, అందరినీ తిడతా ఉంటాడు. అసలు ఆయనకు పాస్టర్ అని పెట్టుకున్న అర్హతే లేదు. పాస్టర్ జాన్ పాల్ అని పెట్టుకున్నాడు. పాస్టర్ అంటే ఆయనకు అర్హతలన్నీ తెలుసు. కానీ విషయం ఏంటంటే ఆయన పాస్టర్ కాదు. ఈరోజు కూడా ప్రతి చర్చిలోనూ కూడా చాలామంది నన్ను అడుగుతారు, మీరు ఏం చేస్తున్నారండి అని అడిగితే నేను ఇలా సువార్థికుడినండి అని అంటే, సువార్థికుడు అంటే ఏంటండి అని అడుగుతారు. పాస్టర్ అన్నామనుకో, ఓహో పాస్టరా అంటారు. అంటే ఏంటి సమాజానికి ఏం అర్థమైంది? ఇంకా దారుణమైంది ఏంటనంటే పాస్టర్ అమ్మగారు పాస్టర్ అధ్యక్షుడిని మాత్రమే నియమించాడు. పెద్ద అనే పదవి మాత్రమే కొత్త నిబంధనలో ఉన్నటువంటి పద్ధతి. మీకు చెప్పాలి అని అంటే పెద్ద అని పెట్టారు కానీ పెద్దది అని పెట్టలేదు. ఎక్కడ మీరు పాస్టర్ అమ్మ అంటే మీకు telugu అచ్చు తర్జుమా ఏంటని అంటే పెద్దది అని అర్థం. పాస్టర్ అంటే పెద్ద, ఓవర్సీర్ అని వాడారు దాన్ని. సంఘం మీద బలపడిన తరువాత ఆ వ్యక్తికి ఉండవలసిన అర్హతలన్నిటిని బట్టి మళ్ళీ ఒకడుంటే సరిపోదు, ఒక్కడికంటే ఎక్కువ ఉండాలి. వాళ్ళను మాత్రమే ఎవరినిగా పెట్టాలి? అధ్యక్షులు అనే పదం తెలుగులో బాగా అంటే ఈజీ తెలుగులో దాన్ని తర్జుమా చేయడం జరిగింది వాడుక భాషలో. ఇంగ్లీష్లో మాత్రం దాన్ని ఏమన్నారు అని అంటే పాస్టర్ అని అన్నారు. పాస్టర్ అంటే telugu పదం అనుకుంటారు చాలామంది. మనకున్నటువంటి ఒక విచిత్రమైన స్వభావం ఏంటి అని అంటే, రోడ్ అని ఉందనుకోండి, మనం రోడ్ అనం. రోడ్ అనేది ఇంగ్లీష్ పదం, దాన్ని తెలుగులోకి డైరెక్ట్గా తెచ్చుకొని రోడ్డు, దాన్ని వాస్తవంగా రహదారి అని పిలవాలి, అంతే కదా. బస్సు అని ఉంది, బస్ అని పిలవం మనం, బిఎస్ బస్ అని పిలవాలి. మనకు నచ్చినట్లుగా మాట్లాడేసుకుంటున్నాం కదా అని అంటే ఈ రోడ్డు బస్సు దాని గురించి కాదు, దేవుని యొక్క బోధన కూడా వాళ్ళకి నచ్చినట్లుగా ఏం చేసుకుంటున్నారు, మాట్లాడేసుకున్నారు. ఈ పాస్టర్ అనేది కూడా ఒకడుంటే సరిపోదు. ఈరోజు సంఘమంతా కలిసి ఇక్కడ నిలబడి నన్ను ఏమనుకుంటారు? కాదు. అసలు సంఘ విధానం అంటే ఏంటో కూడా ఈరోజు క్రైస్తవ్యానికి తెలియదు. చర్చ్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఒకటి ఉంది, దాని గురించి పూర్తిగా ఎవరికి కూడా తెలియదు. ఎవరో ఒక ఆయన వచ్చి నలుగురికి వాక్యం చెప్పి వాళ్ళకు బాప్తిస్మాలు ఇచ్చి వాళ్ళకి ప్రతి ఆదివారం కూడా ఆరాధన అనే క్రమాన్ని నేర్పించి, ఆ నేర్పించడంలో కూడా వాళ్ళకి నచ్చినట్లుగా నేర్పించి వాళ్ళ క్రీస్తు ప్రభువులో నడిపి పరలోకానికి తీసుకుపోతున్నామని అనుకుంటున్నారు. కాదు, తప్పు. ఖచ్చితంగా బైబిల్ అంతా స్టడీ చేస్తే దేవుని వాక్యం ఏం చెప్పిందో ఎలా చెప్పిందో అలాగే చేయాలి.